నమస్తే, నేను మీ డాక్టర్ ఏ Satish IRSE మాట్లాడుతున్నాను. ఈ JEE exam mains ఎగ్జామ్కి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో 10 days ప్లాన్కి సంబంధించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. బట్ కొంతమంది మన దగ్గర కౌన్సిలింగ్ వచ్చినప్పుడు కూడా, సార్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు రకరకాల టెన్షన్ పడిపోతూ ఉంటాం, ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఎలా ఉండాలి, ఎగ్జామ్కి మామూలుగా వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలి, వెళ్ళే ముందు ఎలా ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్ క్రిటికల్ డిసిషన్ కదా సార్. ఎందుకంటే మేజర్గా అప్పుడు ఏదైతే మనకి ఎగ్జామ్ హాల్కి వెళ్తామో అదే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది కదా, ఏంటి అది దాని గురించి కొంచెం చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. జనరల్గా అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఫస్ట్ చెప్తాను, తర్వాత ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత సపరేట్ చేస్తానండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు 1 day 2 day whatever it is, ఎందుకంటే 21st నుంచి 28th దాకా జరిగితే 29th architecture ఉంది. ఆల్మోస్ట్ మీకు ఒక 9 days వరకు మొత్తం JEE mains అనేది మనకి జరుగుతుందండి. సో ఓవరాల్గా 9 డేస్లో మనకి షిఫ్ట్స్ అవి ఉంటాయనుకోండి. బట్ రాసింది ఎక్కువ మంది అప్లై చేశారండి సార్. 14.5 lakhs వరకు రిజిస్ట్రేషన్ అయ్యిందండి. లాస్ట్ ఇయర్ 13.5 lakhs first షిఫ్ట్కి. సో ఈసారి ఒక 1.5 lakh పెరిగారు. నాకు తెలిసి ఒక్కొక్క రోజు 2.5 లక్షల మంది రాస్తారండి. మామూలుగా లాస్ట్ ఇయర్ అయితే ఒక్కొక్క షిఫ్ట్కి 1,00,000 మంది, 90,000, 95,000, 1,00,000 ఆ రేంజ్లో రాశారు. ఈసారి నాకు తెలిసి పర్ డే వచ్చి 1,25,000, 1,20,000 కూడా ఉండొచ్చు. సో ఓవరాల్గా 14.5 లక్షల షిఫ్ట్ 1కే రిజిస్టర్ చేసేసారు. మీరు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈసారి నాకు తెలిసి 15 లక్షలు దాటేస్తాను అనుకుంటున్నాను. 16 లక్షలు అయిపోయినా 16 అవ్వచ్చు. ఎందుకంటే సెకండ్ షిఫ్ట్లో కొంచెం అడిషనల్గా యాడ్ అవుతారు, మనకి కొంచెం ఎక్కువ మంది రాస్తారు. ఎవ్రీ కాంపిటీషన్ మనకు బాగానే పెరుగుతుంది. సో ఈ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు 2 రోజుల ముందు, 3 రోజుల ముందు, సరే షిఫ్ట్ డేట్ బట్టి అనుకున్నప్పుడు ఏదైతే ఉంటుందో దయచేసి ఇంక ప్రాక్టీస్ ఎగ్జామ్ చేయొద్దు. Point number 1, only short notes ఏదైతే ఉంటుందో అది రివిజన్ చేసుకోండి. ఎవరితోనో మాట్లాడొద్దు, ఎవరితోనో డిస్కస్ చేయొద్దు, ఇంపార్టెంట్ ఏంటి అన్ఇంపార్టెంట్ ఏంటి ఇది డిస్కస్ చేయొద్దు. పాయింట్ నెంబర్ 3, ఎన్ని మార్కులకి ఎంత ర్యాంక్ వస్తుంది, ఏ షిఫ్ట్ ఈజీగా ఉంది, ఏ షిఫ్ట్ కష్టంగా ఉందని చెప్పేసి దీని మీద అనాలిసిస్ కానీ లాజిక్స్ కానీ బిల్డ్ చేయొద్దు. ఫోర్త్ పాయింట్, ఎగ్జామ్ మీ షిఫ్ట్ కానీ మార్నింగ్ షిఫ్ట్ వచ్చినట్లయితే 9 to 12 morning shift, మీరు 7:30 కల్లా ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళాలి. చెప్పారు 7:30 to 8:30 లోపు వెళ్ళాలనేది. ఆఫ్టర్నూన్ అయితే 2 to 5 ఏదో ఇచ్చినట్టున్నారు. దానికి ముందు ఆటోమేటిక్గా మీరు 12:30కి 1కి వెళ్ళిపోవాలి అక్కడికి. ఈ ఎగ్జామ్ మీ డేట్ టైం ఇచ్చారు కదా, ఈ టైము మార్నింగ్ ఇచ్చుంటే మీరు పొద్దునే లెగడం అలవాటు లేకపోతే పొరపాటుని అప్పుడు దాకా తన్ని పెట్టి పడుకుని వెళ్ళడం, ఏ 8ంటికో 8:30కో లెగడం అలవాటైన స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు జనరల్గా. మనకి ఈ బ్యాచ్ ఎక్కువ ఉంటుంది మనకి. మీరు సడన్గా ఆ రోజున పొద్దున్న 7ంటికి లెగిస్తే మైండ్ సరిగ్గా పని చేయక మొత్తం ఎగ్జామ్ హాల్లో మొత్తం ఎగ్జామ్ లేసిపోతుంది. మీరు ఒక వారం రోజుల ముందు నుంచో, 4 రోజుల ముందు నుంచో, 5 రోజుల ముందు నుంచో స్లీపింగ్ హ్యాబిట్స్ని మార్చండి. ఏం చేస్తారు అది అప్పటికప్పుడే కాకుండా. అలాగే స్లీపింగ్ టైము మినిమం 8 hours తగ్గకుండా చూడండి. వీలుంటే ఎగ్జామ్ రోజు ముందు అయితే 12 hours అండి. ఎగ్జామ్ సరిగ్గానే విన్నారు మీరు, ఎగ్జామ్ ముందు రోజుని 12 గంటలు పడుకుంటే మంచిది. ఓకే, వీలున్నంత వరకు కూడా ఎర్లీగా పడుకోండి. సో పొద్దునే లేకండి, పొద్దున్న షిఫ్ట్ వాళ్ళు అయితే దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోండి. 10 గంటలన్నా పడుకోండి ఎగ్జామ్ ముందు రోజు. బాగా టాప్ ర్యాంకర్స్ అయితే 12 గంటలు పడుకోమని చెప్తాం.
ఇదేంటి సార్ అసలు పడుకోవద్దని చెప్తారు కదా, ఎగ్జామ్ ముందు పడుకోవాలి, మీకు తెలియదు అండి, అది అర్థం అవ్వదు, మీకు చెప్పినాను, నేను చెప్పినాను కదా వినండి. మామూలుగా ఉన్న స్టూడెంట్స్ అయితే 8 అవర్స్ అయితే మినిమం పడుకోండి. అది ముందు నుంచి కొంచెం సెట్ చేసుకోవాలి మీరు. యాక్చువల్లీ 2 డేస్ ముందు పెద్దగా చదివేది ఏమి ఉండదండి యాక్చువల్గాను. బట్ స్టిల్ ఏంటంటే లాస్ట్లో కొంచెం తక్కువ తక్కువ చదివిన వాళ్ళకి టెన్షన్ పడిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. అనదర్ పాయింట్ ఏంటంటేనంటే ఈ ఎగ్జామ్ హాలు మీరు వెళ్తారు కదా, ఈ మాక్ టెస్ట్లో ఎలాగైతే మీరు ఉన్నారో అదే రకమైన మైండ్ సెట్తో ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఏదైనా 1 or 2 mock test రాద్దాం అనుకుంటే షిఫ్ట్ కొంచెం లేట్ అయ్యి ఇప్పుడు నేను వీడియో చేసే టైంకి కరెక్ట్గా మీకు ఎగ్జామ్ స్లాట్ వచ్చింది కదా, ఆ టైమే రాయండి. ఇక్కడ కూడా బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది, బాగా ఫాస్ట్గా పనిచేస్తుందండి. 2 to 5 exam ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 2 3 to 6 ఉంటుంది మీకు JEE mains. 3 to 6 ఉందనుకోండి, ఎగ్జాక్ట్గా 3 to 6 రాయాలి ఒక 2-3 ఎగ్జామ్లు. బ్రెయిన్ ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఆ టైంలో ఎగ్జామ్ రాయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఫుడ్ లైట్ ఫుడ్ తినండి, నాన్ వెజిటేరియన్ తినద్దు, ఆయిల్ ఫుడ్ తినద్దు ఇప్పటి నుంచి కూడా. పొరపాటు ఏదైనా సిక్ అయ్యారనుకోండి చాలా తలనొప్పి వస్తుంది మళ్ళీ. సో అట్లాగే వాటర్ ఎగ్జామ్ టైం ఏదైతే టైం ఉంటుందో ఆ టైంలో ఎక్కువ వాటర్ తాగొద్దు, ఇప్పుడు కూడా ముందు తాగండి. ఫర్ ఎగ్జాంపుల్ 3 o'clock exam అనుకోండి, 2 వరకు అంటే మీరు జనరల్గా 1:30 2 వరకు వాటర్ తాగొచ్చు. ఎగ్జామ్ కొంచెం ముందు వెళ్ళేటప్పుడు యూరినల్స్ అవి చూసుకుని ఎక్కడ ఉన్నా వెళ్ళండి, అది అలాగా చూసుకుని. ప్లస్ అలాగే సెంటర్కి ఆ రోజుకి వెళ్ళొద్దు, ఓ రోజు ముందు 2 రోజుల ముందు ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకోండి. ట్రాఫిక్ పరిస్థితులు లేకపోతే ఇవన్నీ తెలిసినాయి మీకు. చాలామందికి ఎగ్జామ్ రాలేదు, కొంచెం ఒక 1 మినిట్ లేట్ అయినా లోపల రానివ్వడు. సో సరే, బయోమెట్రిక్ ఈ ఫోటోలు గిటోలు ఉంటే పీడబ్ల్యూడీ ఎవరైతే పిహెచ్ రిజర్వేషన్తో వెళ్తారో ఒరిజినల్ సర్టిఫికేట్ పట్టుకెళ్ళాలి, అయితే లోపల రానివ్వడు. సో ఈ ఏదైతే డాక్యుమెంట్స్, ఆధారు, ఐడి కార్డులు ఏవైతే ఉంటాయో రెగ్యులర్గా ఏదైతే ఉంటాయో అవన్నీ మీరు యాజ్ యూజువల్గా మీరు చూసుకుని అన్నీ పట్టుకెళ్ళండి. ఆ ప్రింట్ తీసుకుంటారు, పట్టుకెళ్తారు, సరే ఒక పెన్ పట్టుకెళ్తారు, బాల్ పాయింట్ పట్టుకెళ్తారు, అది మామూలే. సో ఇదంతా ఒక 1 డే బిఫోర్ వెళ్ళి చూసుకుంటే బెటర్. సరే పేరెంట్స్ వెళ్ళి చూసుకున్న పర్లేదు అంటే స్టూడెంట్ అవసరం లేదనుకోండి, చూసుకోండి. సో కొంచెం కొంచెం ఎర్లీగా వెళ్ళండి, ఏదైనా ట్రాఫిక్ ఇబ్బంది అయినా లేకపోతే ఏదైనా మోటార్ సైకిల్ ఆగినా కారు ఆగినా ఇంకోటి ఇబ్బంది ఉంటుంది కాబట్టి. సో అలాగే జర్నీ చేసేటప్పుడు లాస్ట్ ఇయర్ ఏం జరిగిందంటేనంటే, ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు ఎవడో ఒకడు వచ్చి నిన్ను కొట్టాడు గుద్దాడు అనుకోండి, ఆడితో దెబ్బలాడేయకండి దయచేసి. ఆడికి దండం పెట్టి కాళ్ళకే తప్పు అయిపోయింది రా బాబు అని చెప్పి ఆడి చేతిలో 1000 2000 పెట్టి మీరు వెళ్ళిపోండి, అంతే తప్ప ఆర్గ్యుమెంట్లు చేయొద్దు, మైండ్కి ఇంపాక్ట్ చాలా సీవియర్గా పడుతుంది. ఇంట్లో దెబ్బలాట్లో గొడవలు అలాంటి మొగుడు పిల్లల తల్లిదండ్రులు పెట్టుకోకండి, ఎందుకంటే అలాగే చాలామందికి బాగా డిస్టర్బ్ అయ్యి ఎగ్జామ్లు కూడా ఇబ్బంది అవ్వడం కూడా నేను చాలా చూసాను. ఎక్కువ స్టూడెంట్ తిట్టడం కానీ ఎక్కువగా మదర్స్ ఫాదర్ దెబ్బలాడేసుకుంటూ ఉంటారు ప్రతి కొంపల్లో. ఇప్పుడు కామన్ అయిపోయింది అనుకోండి ఇది యాక్చువల్గాను. అయితే విడాకులు అయితే దెబ్బలాటలు, అయితే ప్రశాంతంగా ఉన్న వాళ్ళు అసలు ఎవడో లేడు ఇప్పుడు ఈ రోజుల్లో. ఓ 10% ఉంటే ఎక్కువ. మీరు దెబ్బలాడుకోవడం కానీ, లేకపోతే స్టూడెంట్ని పట్టుకుని తిట్టేయడం కానీ, ఆడు మిమ్మల్ని తిట్టేయడం కానీ, లేకపోతే ఆడికి ఇంట్లో మొబైల్స్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ, అట్మాస్ఫియర్ కొంచెం ఏదైనా లేకపోతే ఫంక్షన్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అదేం లేకుండా అట్మాస్ఫియర్ కొంచెం పాజిటివ్గా పెట్టడానికి ప్రయత్నం చేయండి. హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే సరే ఇన్స్టిట్యూట్లో ఉంటారు, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, అది ఇబ్బంది ఉండదు. ఇది ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కొంచెం డ్రెస్ లూజ్గా ఉన్న డ్రెస్ ఏదైనా వేసుకోండి, పెద్ద పెద్ద టైట్గా ఉన్న జీన్ ప్యాంట్లు వేసుకుంటే వేసుకోండి కానీ బట్ కొంచెం టైట్గా ఉన్నది కాకుండా కొంచెం ఫ్రీగా ఉన్నది వేసుకుని చేసి డ్రెస్ కొంచెం బెటర్గా ఉన్నది ఏదైనా చేసుకుని చేయండి. అప్పటికప్పుడే లేడీస్ గర్ల్స్ స్టూడెంట్స్ కూడా తలస్నానాలు చేసి వెళ్తూ ఉంటారు, రొంప వస్తూ ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ కోల్డ్ అది ఇబ్బంది ఉన్నవాళ్ళు, సైనస్ ఇబ్బంది ఉన్నవాళ్ళు, శీతాకాలం కాబట్టి కొంచెం సడన్గా మీకు ఏమీ ఇబ్బంది లేకుండా అది చూసుకోండి. ఫుడ్ బయట ఫుడ్ ఎక్కడ హోటల్స్కి వెళ్ళి ఎక్కడ తినవద్దు.
లైట్ ఫుడ్ తీసుకోండి. ఈ ఎగ్జామ్కి వెళ్ళే ముందు జనరల్గా ఏం చేస్తారంటేనండి, వాటర్ కొంచెం పొద్దున్న ఎర్లీగా తాగిన తర్వాత కొంచెం స్టమక్ అది ఖాళీ అయిన తర్వాత టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకంతే బస్ అయిపోయింది. ఏదైనా సిప్ వాటర్ తాగాలి, ఎందుకంటే మధ్యలో యూరినల్స్కి వెళ్ళాలంటే యూరినల్స్ ఎక్కడున్నా సరిగ్గా తెలియదు, దూరంగా ఉంటాయి ఈ ఎగ్జామినేషన్ సెంటర్లో, మళ్ళీ టైం వేస్ట్ అయిపోద్ది, మైండ్ అంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీలున్నంత వరకు యూరినల్స్ అవాయిడ్ చేయాలి. అలాగని మళ్ళీ యూరినల్స్ వాష్రూమ్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు మళ్ళీ ఆపలేం కదంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ టైం మేనేజ్మెంట్ కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని అలా కూడా కొంతమంది ఇబ్బంది పడిన మేము విన్నాం. సో ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత జరిగేది ఏంటంటే, నేను ఈవెన్ అస్సాంలో గౌహతిలో కూడా చూసినాను, మరీ ఘోరంగా పక్క పక్కనే ఉంటాయి ఈ డెస్క్టాప్లు. ఈ స్క్రీన్లు సరిగ్గా ఒక్కొక్కసారి పని చేయడం, పని చేయకపోవడం, లేకపోతే పెద్ద స్క్రీన్ వస్తే చిన్నది చేయడం, చిన్నది వస్తే పెద్ద చేయడం, చిన్న చిన్న ఇబ్బందులు అయ్యి చాలామందికి ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. అది అదృష్టం. దాని గురించి నేను డిస్కస్ చేయను, ఒక వీడియోలో చెప్పాను నేను యాక్చువల్గా డీటెయిల్గా. అలాగే అడ్వాన్స్లో చాలామంది ఇబ్బంది పడ్డారు. సరే, అది కాకుండా ఈ పక్క పక్కన ఉండటం వల్ల కాపీయింగ్లు బాగా జరుగుతున్నాయండి జేఈ మెయిన్స్లో. దయచేసి కొంచెం మెరిట్ స్టూడెంట్స్గా లాస్ట్ ఇయర్ బోర్డు జరిగిన ఆల్ ఇండియా అసలు ఓబీసీలో ఫస్ట్ ర్యాంక్ కూడా కాపీ కొట్టేశాడు లాస్ట్ ఇయర్. కోర్టుకు వెళ్ళినా ఏం చేసి పీకిందే ఉంది, ఆడ హ్యాపీగా ఎన్ఐటీలో జాయిన్ అయిపోయి జేఈ అడ్వాన్స్ లాగా క్వాలిఫై అవుతుంది, వేరే విషయం పక్కన పెట్టండి. ఫస్ట్ ర్యాంక్ కూడా కాపీ కొట్టేశాడు లాస్ట్ ఇయర్. సరే, ఇంకా నేను డిమోటివేట్ చేయకూడదు కదా, పక్కన పెట్టండి. ఇది ఏమవుతుందంటే పక్క పక్కన ప్లేస్ ఇబ్బంది అవడం వల్ల ఈ టీసీఎస్ వాళ్ళు ఎగ్జామ్ ఎన్టీఏ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సెంటర్లు పెట్టి ఈ పక్కన ఉంటుంది కదా, ఇలా పక్కకి తిప్పి చూస్తే అది కనపడతాడు. ఏంటి జస్ట్ ఇలా తలక పిక్కకి తప్పు కనపడితే ఆ పక్కన ఉన్నవాడు దాంట్లో కాపీ కొట్టేసేలాగా ఉంటాయి. అంత పక్క పక్కకి పెడుతున్నారు. దయచేసి మీరు వీలున్నంత వరకు కూడా మీరు సిన్సియర్ స్టూడెంట్ పెట్టుకున్న అలా చూసుకోండి, పక్కకి మీరు చూడొద్దు. దయచేసి ఎవరైనా చూసినట్లయితే మీరు ఇన్విజిలేటర్ కంప్లైంట్ చేయండి, ఎందుకంటే అది మన బాధ్యత. చాలామంది కాపీలు కొట్టడం చాలా సర్వసాధారణం అయిపోయింది జేఈ మెయిన్స్లో కూడా. ఇది అన్ఫార్చునేట్ థింగ్ అండి నిజంగా అనేది. బట్ దయచేసి అంటే అందరూ కొడతారని కాదండి నా ఉద్దేశం, డిమోటివేట్ అవ్వమని కాదు కానండి, చాలా జరిగినాయి. వీలున్నంత వరకు కూడా అండి పక్కన ఉన్న స్టూడెంట్స్ ఎక్కడ ఉన్నాడు ఏంటి వాడు ఏం చేస్తున్నాడు ఏంటి అనేది ఒకసారి చూసుకోండి. కొంచెం మంచి సిన్సియర్ స్టూడెంట్ మంచి మార్కులు వస్తున్నప్పుడు ఏమవుతుందంటే అది ఏదైనా తేడా జరిగితే ఇద్దరిని కలిపి ఆపుతున్నారు వాళ్ళు. ఇద్దరిని కలిపి మళ్ళీ కోర్టులో కేసు, ఈడు ఆడి దాంట్లో కొట్టాడు, ఆడి ఈడు దాంట్లో కొట్టాడు తెలియదు కదా. ఆ సీసీ కెమెరా తీస్తారు, సీసీ కెమెరా పని చేయాలి, అది తెలియదు కదండి అది. సో ఇప్పుడు యూఎస్లో కూడా అదే కదండి. ఇప్పుడు వెళ్ళి యూఎస్ కదండి, ఎక్కడైనా నువ్వు వెళ్ళి ఎవరి మీద కంప్లైంట్ చేసావు అనుకో, తప్పాడు చేశాడు, నీ కంప్లైంట్ నువ్వు కూడా చేసావు కదా, నీ పేరు కూడా ఎఫ్ఐఆర్ లాగా ఉంది కదా, నువ్వు కూడా అంటున్నారు. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ పక్కన పెట్టండి. అంటే ఇది స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జామ్ హాల్లో స్ట్రైట్గా కూర్చోండి, చక్కగా కూర్చోండి, మీరు అటు ఇటు తిరగకుండా ఉండండి. ఒకళ్ళు ఎవరన్నా కొంచెం మిస్బిహేవ్ చేసినా ఇంకోటి చేసినా ఇమీడియట్గా కంప్లైంట్ చేయండి. అంతే తప్ప పోన్లే కదా, ఒకడు 15 లక్షలు ఒకటి కాపీ కొడితే ఏంటి, ఇట్లాంటి లాజిక్స్ అప్లై చేయకండి, అది మంచిది కాదండి. ఇప్పుడు ఒకడు ఎవడు కష్టపడ్డాడో వాడికే ర్యాంక్ రావాలి, ఎవడు కష్టపడ్డాడో వాడికే మార్కులు రావాలి తప్ప కష్టపడ్డాడు రాకూడదు, అది న్యాయం అంతే. అది లేజీగా ఉండి చదవకుండా తన్ని పెట్టి పడుకుని పోయి అక్కడికి వెళ్ళి దిక్కులు చూసి ఆడి దాంట్లో కాపీ కొడదు, ఇటు దాంట్లో కాపీ కొడదు అని. కానీ కాపీ కొట్టడానికి అవకాశం ఉన్నటువంటి ఎగ్జామినేషన్ సెంటర్లు కొన్ని ఉన్నాయి కాబట్టి అది స్టూడెంట్సే కొంచెం అలర్ట్గా ఉండి దయచేసి కంప్లైంట్ చేయండి. వాళ్ళు చెప్తే ఇన్విజిలేటర్ ఆటోమేటిక్గా వాళ్ళు చెప్తారు, రేపు పక్కకు ఉంటారు జాతకాన్ని. ఒకవేళ ఎగ్జామినేషన్ హాల్లో మీకు సిస్టమ్ సరిగా పనిచేయకపోతే ఇమీడియట్గా చెప్పండి, మిమ్మల్ని మారుస్తారు, వేరే చోట కూర్చోబెడతారు. ఆ ఫెసిలిటీ ఈసారి కల్పించారు, ఎందుకంటే ఈ మధ్యన కొన్ని ఇష్యూస్ అయినాయి కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. సో ఆ రకంగా చూడండి. ఎగ్జామ్ హాల్లో ఇంకొకటి చేసేటప్పుడు ఏం చేస్తారంటే వీలున్నంత వరకు మీరు ప్రాక్టీస్ ఎగ్జామ్లో ఏదైతే ఫస్ట్ కెమిస్ట్రీ మొదలు పెట్టారో తర్వాత ఫిజిక్స్ తర్వాత మ్యాథ్స్ అంటే అదే సీక్వెన్స్ ఫాలో అవ్వండి. Point number 1. Point number 2, ఈ ఎగ్జామినేషన్ రాసేటప్పుడు జనరల్గానే ఒక పేపర్ లెంగ్తీగానే ఒక పేపర్ ఒకటి ఏదైనా టఫ్గా ఉండవచ్చు, పేపర్ ఈజీ ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు మెయిన్స్లో. ఈ జరిగినప్పుడు మీరు ప్యానిక్ అయిపోవద్దు.
ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఫిజిక్స్ లెంగ్తీగా ఇచ్చాడు అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ టైం పట్టింది అనుకోండి, ఓకే let it be. మీరు ఏదైనా కొంచెం పెద్ద క్వశ్చన్ ఉన్నప్పుడు వదిలేయండి, దాన్ని స్కిప్ చేసి కింద క్వశ్చన్కి వెళ్ళండి. ట్రై చేసి ఆన్సర్ రాకపోతే కిందకి వెళ్ళొద్దు. ఇదే తప్ప చేస్తారు చాలామంది. అది ఆ టైం వేస్ట్ అయిపోయింది కదా, మళ్ళీ వెనక్కి వస్తే మళ్ళీ క్వశ్చన్ చదవాలి కదా. ఫస్ట్ టైం మీరు గెస్ చేసి జస్ట్ స్కాన్ చేసేసి అతి తక్కువ టైంలోనే ఒక 4 సెకండ్లు 5 సెకండ్లోనే ఆటోమేటిక్ అర్థమవుద్ది, ఈ క్వశ్చన్ ఇది పెద్దగా ఉంది, ఇది మనకి కొంచెం కష్టం అన్న అలా స్కాన్ చేసి ఆ జడ్జిమెంట్ వచ్చినట్టు తెలివైనడు. యావరేజ్ స్టూడెంట్స్ అందరూ ఈ మైనస్ మార్కులు ఉంటే ప్రతి వాడు లాటరీ తగిలేస్తుంది, ఎగ్జామ్ హాల్లో లాటరీ తగులుతుందని ఈ జేఈ మెయిన్స్లో మార్క్ టెస్ట్లో 60 మార్కులు 70 మార్కులు 100 మార్కులు రానుండి 90 మార్కులు రానుండి కూడా జేఈలో ర్యాంక్ వస్తుందని చెప్పి ఆశపడుతూ బతుకుతున్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే జనరల్ లాటరీలు కొట్టేస్తారు. కొట్టద్రా బాబు, మీకు దండం పెడతాను, లాటరీలు కొడితే లాటరీలు తగలవై. సో వచ్చిన రాయండి, మిగిలిన దయచేసి వదిలేయండి. అట్లాగే మీరు క్వశ్చన్ ఏది వదలాలో ఏది పట్టుకోవాలంటే చాలా ఇంపార్టెంట్. అది ఇప్పుడు నేను చెప్పిన ఉపయోగం అనేది మాక్ టెస్ట్లోనే మీకు ఆ ప్రాక్టీస్ ఉంటే దాని ప్రకారం అవుతుంది. లాస్ట్లో మ్యాథ్స్ చేయడానికి ప్రయత్నం చేయండి వీలైనంత వరకు కూడా. మ్యాథ్స్లో మీరు ఎంత మ్యాథ్స్లో ఎంత తోపైనప్పటికీ కూడా టైం సరిపా కొన్ని క్వశ్చన్లు వదిలేవాల్సి ఉంటుంది. ఆ వదిలేవాల్సి వచ్చినప్పుడు కొంచెం పెద్ద క్వశ్చన్స్ వదిలేయండి. ఈగోకి వెళ్ళకండి. క్వశ్చన్ రాసేటప్పుడు ఈగోలకు పోతారు చాలామంది. నేను ఫిజిక్స్లో స్ట్రాంగ్, నేను పెద్ద గొప్పవాడిని, నేను ఒలింపియాడ్ సెకండ్ లెవెల్ దాకా వెళ్ళినోడిని, నాకు రాకపోవడం ఏంటని చెప్పి ఈగోకి వెళ్ళిపోయి వాటిని పట్టుకుని కూర్చోవద్దు. చిన్న క్వశ్చన్ చేసినా పెద్ద క్వశ్చన్ చేసినా టఫ్ క్వశ్చన్ చేసినా ఈజీ క్వశ్చన్ చేసినా ఇచ్చేదా సేమ్ మార్క్సే, ఆ ఒక్క క్వశ్చనే మార్క్. సరే what ever ఇది 4 మార్క్స్ ఏదైతే అదండి. మైనస్ మార్కులు ఉంటాయి కాబట్టి అన్ని క్వశ్చన్లు సమానం కాబట్టి సో చూసుకోండి. కొంచెం యావరేజ్గా ఉన్న స్టూడెంట్స్, టాప్ స్టూడెంట్స్ అలాగే అన్నీ చేసుకుంటూ వెళ్తారు కాబట్టి అది పెద్ద ఇబ్బంది ఉండదు. మహా అయితే సెకండ్ టైం రండి వెనక్కి, మూడోసారి వెనక్కి ట్రై చేస్తారు చాలామంది ఎగ్జామ్లో, మూడోసారి రాకండి. అందుకనే ప్రాక్టీస్ టెస్ట్లో ఏదైతే చేసారో అలాగే చేయమని చెప్తున్నాం మేము. ఈ అన్ఫార్చునేట్గా ఈ క్వశ్చన్ సెంటర్ ఏదో ఏం చేస్తారంటే మాక్ టెస్ట్లో పెట్టండి అంటే హార్డ్ పేపర్ పెడతారు. హార్డ్ పేపర్ మీద అక్కడ పోతేనేమో ఆన్లైన్లో రాయాలి. ఆన్లైన్లో రాయడానికి మనం ఆ ప్రాక్టీస్ ఏమో ఇటు చేయించడం. ఆన్లైన్లో ప్రాక్టీస్ కొంచెం ఎక్కువ, కనీసం 10-15 రాస్తే కొంచెం అలవాటు అవుతుంది. ఆన్లైన్ ఫెసిలిటీస్ ఉండవు కాబట్టి ఈ క్వశ్చన్ సెంటర్ వాళ్ళు రకరకాల అబద్ధాలు చెప్పి వాళ్ళ అడ్మిషన్లు తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ప్రాక్టీస్ చేయరు. సడన్గా ఎగ్జామ్ మానిటర్కి వెళ్ళిన తర్వాత పాపం కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు మాట వాస్తవం. బట్ ఇప్పుడు మనం ఏం చేయలేము అది. బట్ ఏమే మనం ఇప్పుడు చేయడానికి ఏముండదు. సెకండ్ మెయిన్స్కి వెళ్ళినప్పుడు కొంచెం ఏమైనా జాగ్రత్తలు తీసుకోండి, ఏమైనా పొరపాటున మిస్ అయితే. ఫస్ట్ మెయిన్స్ జరిగినటువంటి పర్సెంటేజ్ రాకపోతే సెకండ్ మెయిన్స్లో వచ్చే అవకాశం ఉందంటే మోస్ట్లీ 90% రాదు. కరెక్ట్గానే విన్నారో రాదు. మేబీ వేరే అదర్ ఎగ్జామ్స్ ఏదైనా ఉంటే ఫోకస్ చేసుకుని అదర్ ఆల్టర్నేటివ్స్ ప్లాన్ చేసేసుకోండి. డిస్కరేజ్ చేయడం కాదు, ఇది రియాలిటీ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఐక్యూ లెవెల్ తక్కువ ఉంటుంది, ఇప్పుడు కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, రిలేటివ్ మెరిట్ కాబట్టి తక్కువ మార్కులు వచ్చిన ఇప్పుడే వచ్చేయాలి స్కోరు. అప్పుడు అలా కాదండి, అప్పుడు కొంచెం రిలేటివ్ మెరిట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం అందరూ ఎక్కువగా చదువుతారు కాబట్టి నార్త్ ఇండియన్ కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది. సిబిఎస్ఈ బోర్డు వాళ్ళు సెకండ్ మెయిన్స్ ఫోకస్ ఎక్కువ ఉంటుంది. మన స్టేట్ బోర్డు మన సౌత్ ఇండియా వాళ్ళు ఫస్ట్ మెయిన్స్లో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ కొంతమందికి వస్తాయి 90% అంటే 10% వాళ్ళు వస్తాయి, పెరుగుతాయి. ఫస్ట్ 90% జనరల్గా పెరగవు. సో ఎగ్జామినేషన్ హాల్లో ఉన్నప్పుడు జనరల్గా మీరు ఏదైతే వెళ్తారో మీరు అంతా చూసుకుంటారో, కూర్చోండి అన్న ఇబ్బంది ఏమైనా ఉంటే ముందే ఇన్విజిలేటర్ చెప్పడం కానీ అదంతా ఉండి ఏమాత్రం డౌట్ ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడండి. ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ అక్కడ చెక్ చేస్తారు, వెరిఫై చేస్తారు. అక్కడ ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే సో డెఫినెట్గా వెళ్ళేటప్పుడు పేరెంట్స్ ఎవరైతే ఉంటారో పేరెంట్స్ వాళ్ళని తీసుకెళ్ళండి. మెడికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నట్లయితే మెడికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు సర్టిఫికేట్ కంపల్సరీ పట్టుకెళ్ళి తీరాలి. స్పెషల్ పర్మిషన్స్ ఏమన్నా కావాలా, స్పెషల్ బెంచెస్ కానీ స్పెషల్ ఫెసిలిటీస్ కానీ ఏది కావాలన్నా కూడా మెడికల్ డాక్టర్ దగ్గర నుంచి మీరు ఒక సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలి కంపల్సరీ.
ఒకడెవడో అంబులెన్స్లో వెళ్ళాడు, అంబులెన్స్లో వెళ్తే లోపల కూడా రాని వాళ్ళు. అంబులెన్స్లో వెళ్ళినప్పుడు దానికి సర్టిఫికేట్ కావాలి, పర్మిషన్ మళ్ళీ ఢిల్లీకి ఫోన్ చేసి పర్మిషన్ తీసుకోవాలి. సో అందు గురించి ఏంటంటే మరీ ఇబ్బంది ఎక్కువ ఉంటేనే అలా అంబులెన్స్లో వెళ్ళండి, లేకపోతే మామూలుగా వెళ్ళిపోండి. అంబులెన్స్లో వెళ్తే దానికి పెద్ద ప్రొసీజర్ అది, చాలామంది తెలియక అలా ఇబ్బంది పడ్డారు లాస్ట్ ఇయర్. సో దయచేసి అట్లాంటి పనులు చేయకండి, ఎందుకంటే ఆడు మళ్ళీ స్పెషల్ పర్మిషన్ తీసుకోవాలి ఢిల్లీ, ఆడెవడో ఫోన్ ఎత్తడు, ఫోన్ చేయరు ఆ టైంలో. సో ఇట్లాంటి మిస్టేక్ లేకుండా జాగ్రత్తగా మీరు చూసుకోండి. సో మిగిలిన ఏదైతే మరి కొంచెం డ్రెస్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ నార్మల్గా ఉన్నాయి కొత్త డ్రెస్సులు, కొత్త షూలు, కొత్త బట్టలు ఇలాంటివి అయితే వేసుకోకండి, ఎందుకంటే బాడీ కొంచెం కంఫర్ట్గా ఉండాలి కాబట్టి ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ విధంగా ఉంటే సరిపోతుంది మీరు. సో అట్లాగే ఎగ్జామ్ రాసేటప్పుడు జనరల్గా ఏంటంటే వీలున్నంత వరకు కూడా ఒకసారి రాని క్వశ్చన్ సెకండ్ టైం వెళ్ళి ట్రై చేయండి, మూడోసారి వెళ్ళడానికి టైం సరిపోదండి. జేఈ మెయిన్స్లో కొంచెం పేపర్ లెంగ్త్ ఎక్కిస్తే వీలున్నంత వరకు మూడోసారి అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. వీలున్నంత వరకు ఎస్ఆర్నో ఇది మనం చేయగలవా లేదా వస్తారా అదన చూడండి. ఒకదానికి టైం ఎఫర్ట్ పెడితే వీలున్నంత వరకు సెకండ్ టైం అక్కడే చేసి ఆన్సర్ కొట్టేయండి, లేదంటే ఫస్ట్ స్కిప్ చేయండి. చాలామంది తెలియక ఏం చేస్తారు, ట్రై చేస్తూ ఉంటారు, రాలేదు, మళ్ళీ మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ట్రై చేస్తాడు, రాలేదు, మళ్ళీ వెనక్కి వచ్చి ట్రై, ఇలా 3 సార్లు 4 సార్లు ఇలా రౌండ్ వేద్దామని చూస్తాడు. ఆ రౌండ్ వేస్తాక కెమిస్ట్రీ ఫిజిక్స్ వరకు మీకు కుదురుతుంది తప్ప మ్యాథ్స్కి వచ్చే టైం అంతా అయిపోయి ఎటు కాకుండా అయిపోతుంది. వీలున్నంత వరకు కెమిస్ట్రీ 45 మినిట్స్లో చేయండి, ఫిజిక్స్ 1 అవర్లో చేయండి, మ్యాథ్స్ 1 అవర్ 15 మినిట్స్లో చేయండి. ఇది ఓవరాల్గా స్ట్రాటజీ. అఫ్కోర్స్ పేపర్ లెంగ్త్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఉంటుంది, సరిపోతుంది. సో పేపర్ టఫ్ వచ్చిందని ప్యానిక్ అయిపోవద్దు, ఈజీగా వచ్చిందని ఆనందపడిపోవద్దు, ఎందుకంటే రిలేటివ్ మెరిట్ కాబట్టి దాని మీద కూడా ఎక్కువ మీరు ఫోకస్ పెట్టద్దు. ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సరే మీకు నెక్స్ట్ ఇమీడియట్గా బోర్డ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో 12th board exams focus పెట్టండి, బాగా బోర్డ్ ఎగ్జామ్స్ బాగా ఫోకస్ పెట్టండి, బాగా మార్కులు తక్కువ వచ్చేలా ఉంటే, లేదంటే కొంచెం సెకండ్ మెయిన్స్ కానీ లేకపోతే అప్పుడు స్ట్రాటజీ ప్లాన్ చేయాలి. కొంతమంది సెకండ్ మెయిన్స్ ఫిట్ అవుతారు, కొంతమంది బిట్సాట్కి, కొంతమందికి ఐఎస్ఐ సిఎంఐకి, కొంతమంది ఏదైనా అబ్రాడ్లో సీటే రాదంటే అబ్రాడ్ ఏమైనా ప్లాన్ చేసుకోవాలంటే అబ్రాడ్ ప్లాన్ చేసుకోవాలి, కొంతమంది ఓన్లీ 12th అవుతేనే బెటర్, కొంతమంది ఇండియాలో ఉన్న కాలేజీలో ఏదైనా అప్లై చేసుకుని వెళ్ళే అవకాశం ఉంటుందండి, అలాంటి అప్లై చేసుకోవడం, ఇలా రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఆ రకరకాల ఆప్షన్స్ ముందే కరెక్ట్గా మీరు ప్లాన్ చేసుకుని దానికి ప్లాన్ చేసుకోండి. ఇక్కడ ఎమోషన్స్, నేను జేఈ చదివాను 4 ఏళ్ళు 5 ఏళ్ళు జేఈ చదివాను, లేకపోతే నేను ఐఎస్ఐ ఎగ్జామ్కి వెళ్దాం అనుకున్నాను, లేకపోతే దీనికి వెళ్దాం అనుకున్నాను, అలా కాకుండా ఇప్పుడు వీలైనంత వరకు కష్టపడి రాయండి, చక్కగా ప్లాన్ చేయండి, టెన్షన్ పడద్దు. టెన్షన్ అంటే మాక్ టెస్ట్ అలా రాస్తే రియల్ ఎగ్జామ్ అలా రాసినట్టు ర్యాంక్ వస్తుంది. మాక్ టెస్ట్ వేరు రియల్ ఎగ్జామ్ వేరు అనుకుంటే డెఫినెట్గా ఎగ్జామ్ ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి మైండ్ దయచేసి మీ మైండ్లోకి తీసుకోవద్దు. తీసుకోకుండా చక్కగా మీరు ఉండండి, ఎగ్జామ్ రాయండి. బెస్ట్ ఆఫ్ లక్ ఎవరి స్టూడెంట్కి. మనస్ఫూర్తిగా మన తెలుగు విద్యార్థులకి మరింత మందికి ఎక్కువ మందికి ఎవరి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మనకి 20% మన తెలుగు విద్యార్థులు సెలెక్ట్ అవుతారు. మరింత మంది ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఫస్ట్ షిఫ్ట్లోనే ఎక్కువగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.